Welcome to Channel5 News.
కీర్తిశేషులు, కారణజన్ముడు, ధృవతార శ్రీ ఎన్టీ రామారావు గారిని బీసీలు అంతర్జాతీయంగా కూడా ఎక్కడ ఉన్నా సరే ఆయనను మరువరాదని మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. 1987వ సంవత్సరంలో ఆ మహానుభావుడు బీసీలకు స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించి నాలాంటి బీసీకి, ఒరే నీవు బీసీ అభ్యర్థిగా కావలి మున్సిపల్ చైర్మన్గా పోటీ చేయరా అని నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించారు. ఆ రోజు ఆయన ప్రత్యక్ష ఎన్నిక మున్సిపాలిటీకి నిర్వహించారు, ప్రత్యక్ష ఎన్నికలను. ఆయన ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా కానీ ఆయన పేరు చెప్పుకొని ఏ పదవినైనా అలంకరించవచ్చునని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. నేను 5,000 మెజారిటీతో తెలుగుదేశం పార్టీ మున్సిపల్ చైర్మన్గా 1987 నుంచి 92 వరకు కొనసాగడం జరిగింది. టౌన్లో, పట్టణంలో నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చాలా చాలా చేశాం. ఇవన్నీ కూడా ఆనాడు జన్నత్ హుసేన్ కలెక్టర్ గారి సహాయంతో, మరి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి మంత్రివర్యులు, రెవెన్యూ మంత్రివర్యులు వారి సహాయంతో, మరి కేతిరెడ్డి రామకోటారెడ్డి గారు నాకు ప్రాణ స్నేహితుడు, ఆయన సహాయంతో మేము కావలిలో ఉదయగిరి ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాము. బెజవాడ పాపిరెడ్డి గారు పుణ్యం కట్టుకున్నారు. యానాదిరెడ్డి గారు సహకరించక తప్పలేదు, ఆనాటి ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే. అదేవిధంగా కావలి నడబొడ్డున దుర్గంధపూరితమైన ఒక ఇర్రిగేషన్ ఛానల్ బీపీఎస్కు పక్కనే ఉండేది. మన ఆళ్ళవారు మధ్య కులస్తులు వాళ్ళ దగ్గర కూడా, వాళ్ళ కొట్టు కూడా దగ్గరగా ఉండేది. దానిని ఆనాడు రిటైర్డ్ సివిల్ ఇంజనీర్ కోటీశ్వరరావు గారు వారి సహాయంతో కంప్లీట్గా 2 కోట్ల రూపాయలు వ్యయించి దానిని కాంక్రీట్ చేస్తే ఈరోజు ముస్లిం సోదరులు పూల వ్యాపారస్తులైతేనేమి, బట్టల వ్యాపారస్తులైతేనేమి, మేదర వాళ్ళైతేనేమి, వివిధ వర్గాల వారికి చెందిన వారు ఎంతో ఆర్థికంగా అభివృద్ధి చెందారు. నిజంగా మనందరికీ గర్వకారణం. ఊరి బయట 44 ఎకరాల స్థలం ఈరోజు అది బాపూజీ కాలనీగా వెలసిల్లుతోంది. దానిని జన్నత్ హుస్సేన్ గారు కేవలం 15,000 రూపాయలకు, ఆనాడు నేను మున్సిపల్ చైర్మన్, నాకు అమ్మడం జరిగింది మున్సిపాలిటీకి రెవెన్యూ నుంచి. ఆ నిధులు కూడా నా సొంత నిధులే అవి. నేను ఆ సొంత నిధులతో ఒక పెద్ద IDSMT colony అంటారు దాన్ని, Integrated Development of Small and Medium Towns అనే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఫండ్స్ తెచ్చి దానిని డెవలప్ చేశాం. ఈ రోజందరూ మీరు చూస్తుంటే అది కావలిలోనే పెద్ద డెవలప్డ్ కాలనీ, పాష్ కాలనీ మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇంతకంటే అన్నగారు నాకు ఇంకేం వరం ఇస్తారు చెప్పండి. ఆయన సహాయంతోనే, ఆయన దీవెనలతోనే ఇన్ని నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు కావలిలో చేశాను. ఇవన్నీ కూడా మా అన్నగారు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి కరుణతో, ఆయన దీవెనలతో మేము చేయగలిగాం. ముఖ్యంగా నేను ఆర్థిక బలం, ఆర్థిక బలం అని చెప్తున్నాను. నేను స్వయంగా హైదరాబాద్కు వెళ్ళాను, ఒకే ఒక్క లేఅవుట్కి వెళ్ళాను, అది కూడా అన్ని లేఅవుట్లకు పోలేకపోయాను. హైటెక్ సిటీలో 14.5 ఎకరా ఒకే లేఅవుట్ 740 కోట్లు చేతుల మీదుగా ఇండ్లు అమ్ముడుపోతున్నాయి అక్కడ, డెవలప్ చేసిన ఇళ్ళు. అదేవిధంగా శంకరపల్లిలో 450 ఎకరాల లేఅవుట్, ఇది కని విని ఎరుగని రీతిలో సుధాకర్ గారి ఆర్థిక స్తోమత ఎంతో ఉన్నాయి కాబట్టి మాకు ఈ కావలి నియోజకవర్గాన్ని కనకపట్టణంగా తీర్చిదిద్దే అర్హతలు ఉన్నాయని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయని మీకు తెలుసు. ఆ వేడి అప్పుడే జనాల్లో కనిపిస్తుంది. కాబట్టి మేము ముందుగా దీనికి సిద్ధమవుతున్నాం. మేము ఇవన్నీ చేయగలము అని మీ ముందుకు మేము మీకు తెలియపరిచేందుకు ఈనాటి ప్రెస్ కాన్ఫరెన్స్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. నాకు ఆనాడు నందమూరి తారక రామారావు గారు కల్పించిన బీసీలకు 18% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పించిన అవకాశంతో నేను ఒక బీసీగా రాయలసీమ నుంచి ఇక్కడికి వచ్చిన మున్సిపల్ చైర్మన్గా మీ అందరి దీవెనలతో నేను ఎన్నికై కావలికి నేను ఎంతో సేవలు చేశాను, నిర్మాణాత్మకమైన పనులు చేశాను. ఇప్పుడే మీకు అందరికీ నేను సవివరంగా తెలియజేశాను. అదేవిధంగా ఇప్పుడు సుధాకర్ గారు మీ ముందుకు రాబోతున్నారు. ఆయనకు ఈ నియోజకవర్గాన్ని కనకపట్టణంగా తీర్చిదిద్దే అన్ని అర్హతలు ఆయనకు ఉన్నాయి. కాబట్టి చాలా చాలా తెలివైన వ్యక్తి. చిన్న ఉద్యోగం నుంచి ఈ స్థాయికి ఎదిగారంటే అతని తెలివితేటలు ఎంతనో మీరే అంచనా వేసుకోండి. కాబట్టి ఇవన్నీ చాలా చాలా చిన్న విషయాలు. ఆయన తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని ఒక కనకపట్టణంగా తీర్చిదిద్దుతారు. మీ అందరి సహాయ సహకార్యాలు మాకు అందజేయాలని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను. కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున
అంటే బీసీ అభ్యర్థి అంటే బీదా రవిచంద్ర వాళ్ళ మిసెస్ కూడా బీసీలే కదా సార్.
వాళ్ళు ఎవరైనా చేసుకొని మాకెందుకు, వాళ్ళకు వాళ్ళు చేసినా మేము నిలబడతాం.
బీసీ.
దివంగత యానా శెట్టి గారు, గ్రంథి యానా శెట్టి గారి కర్మంతరం సందర్భంగా పసుపులేటి సుధాకర్ గారు డయాస్ మీదకి వెక్కి ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ఆయన జ్ఞాపకార్థం నేను ముసునూరు బృందావన కాలనీ దగ్గర ఒక పెద్ద ఆర్చ్ను నిర్మించబోతున్నాను అని మన కావలి నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చారు. ఆ హామీని త్వరలోనే నిలబెట్టుకుంటున్నారు.